పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో దేవుడు ఒక మాట చెప్తున్నాడు. నేను దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని. అవును, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నిరుత్సాహ స్థితిలో ఉన్నావా? ఇంకా నీ జీవితంలో ఆశ లేనటువంటి స్థితిలో ఉన్నావా? అనేకమైనటువంటి బంధకాల్లో బంధించబడి ఇక నా జీవితం ఇంతే, నాకు విడుదల లేదనేటువంటి స్థితిలో ఉన్నావా? తాగుడుకు బానిసై, ఇతర విషయాలలో బానిసై, ఇక నా స్థితి ఇంతే, ఈ స్థితిలో నుంచి నేను లేవలేననేటువంటి స్థితిలో ఉన్నావా? అయితే దేవుడు నీతో మాట చెప్తున్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదీ లేదని. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో యోనా చరిత్రను గమనించినట్లయితే, యోనాను ఓడ నావికులు, ఆ పరిస్థితులన్నీ మీకు తెలుసు కదా. యోనానే అందులో ఏమని చెప్పడం జరిగింది? యోనా నావికులు యోనాను సముద్రంలో పడవేశారు. ఆ తర్వాత ఒక భారీ మత్స్యము దేవుడు ఏర్పాటు చేశాడు, అది మింగివేసింది. 3 రోజులు మత్స్యం కడుపులో ఉన్నాడు. ఇక పరిస్థితి మనం అర్థం చేసుకుంటే, ఇక యోనా తన జనులను, తన దేశమును, తన కర్తవ్యాలను ఆయన చూసేటువంటి అవకాశమే లేదు మానవ రీతిగా ఆలోచించినట్లయితే. కానీ ఆయన దేవునికి ప్రార్థన చేయగా మత్స్యం యొక్క కడుపులో 3 దినములు ఆయన సజీవుడిగా ఉన్నాడు మత్స్యం కడుపులో. తిరిగి మత్స్యం తీసుకొని వచ్చి ఒడ్డున ఉమ్మివేసి మరి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఈయన జీవితం చేజారిపోయింది, ఈయన పరిస్థితులు ఇంతే, ఇక నాకు నా జీవితం మీద ఆశ లేదన్నటువంటి సందర్భంలో కూడా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ జీవితం, నీ ఉన్న స్థితి ఏదైనప్పటికీ నేను నిన్ను విడిపించి, ఆశీర్వదించి, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి నీ గమ్యస్థానానికి చేర్చగలిగిన దేవుడనని ఆయన మాటిస్తూ ఉన్నాడు. మరి నీ జీవితం ఆయనకు సమర్పించుకుంటావా? సమర్పణ అంటే ఆయన చిత్తానుసారంగా ప్రార్థనతో ఆయనను ఘనపరుస్తూ, ఆయన చెప్పిన కట్టడలను అనుసరిస్తూ, ఆయన నీ యందు సంతోషించునలాగున నీ జీవితం ఉండాలి. అప్పుడు నీ పరిస్థితులు ఏదైనప్పటికీ నీ ఉన్న స్థితి ఏదైనప్పటికీ ఆయన నిన్ను విడిపించి, నీ బంధకాలలో నుంచి విడిపించి నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టగలిగిన దేవుడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, నా దేవా, నీవు నన్ను నా తల ఎత్తి ఉన్నావు.